Hello viewers, welcome to V channel. ఈరోజు మనం బెల్లం అటుకులని ఎలా చేయాలో చూద్దాం. దీన్ని ప్రిపేర్ చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదు, చిటికెలో తయారు చేసేయచ్చు. మరి ఎలా చేయాలో చూసే కంటే ముందు ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక కప్పు అటుకులని తీసుకొని జల్లించుకోవాలి. జల్లించుకోవడం వల్ల దుమ్ము ఏమన్నా ఉంటే పోతుంది. ఇందులోనే వాటర్ పోస్తూ అన్ని అటుకులు కూడా తడిసేలాగా చూసుకోవాలి. ఎక్స్ట్రా ఏం వాటర్ లేకుండా చూసుకోవాలి, లేదంటే అటుకులు మొత్తం మెత్తగా అవుతాయి. ఇలా వాటర్ పోసి పక్కన పెట్టుకోవాలి. ఎక్స్ట్రా వాటర్ ఉండకుండా చూసుకోవాలి. తక్కువ టైంలో కూడా ఈ రెసిపీని ఈజీగా చేసేయచ్చు. దీన్ని చేయడానికి ఎక్కువగా టైం ఏం పట్టదు. అలాగే ప్రసాదంగా కూడా దీన్ని పెట్టవచ్చు. స్వీట్ తినాలనిపించినప్పుడు కూడా ఇన్స్టెంట్గా ఈ రెసిపీని చేసుకోవచ్చు. స్టవ్ పై ఒక కడాయి పెట్టి టూ స్పూన్స్ నెయ్యి వేయాలి. నెయ్యి కరిగిన తర్వాత బాదంని వేసి కలుపుతూ వేయించుకోవాలి. బాదం లైట్గా వేగిన తర్వాత కాజును కూడా వేసి కలుపుతూ ఉండాలి. వీటిని వేయించేటప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. కాజు బాదం రెండు వేగిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవాలి. అదే కడాయిలో ముప్పావు కప్పు బెల్లం వేసి ఇందులోనే కొన్ని వాటర్ పోయాలి, మరీ ఎక్కువగా పోయొద్దు. ఒకవేళ స్వీట్ తక్కువగా తినాలి అనుకునేవారు హాఫ్ కప్పు బెల్లాన్ని మాత్రమే వేసుకోండి. బెల్లం మొత్తం కరిగిన తర్వాత ఫిల్టర్ చేసుకోవాలి. ఇందులో ఏమన్నా దుమ్ము రాళ్ళు ఉంటే రాకుండా ఉంటాయి. ఫిల్టర్ చేసిన బెల్లం పాకాన్ని అదే కడాయిలో వేసి బెల్లం పాకం మరీ తీగ పాకం లేదా ముదురు పాకం వచ్చే అవసరం లేదు. జిగురుగా అయిన తర్వాత ఇందులోనే అటుకులని వేసి కలుపుకోవాలి. అటుకులు కొద్దిగా దగ్గరికి అయిన తర్వాత ఎండు కొబ్బరి తురుమును వేసి కలుపుకోవాలి. ఒకవేళ పచ్చి కొబ్బరి ఉన్నట్టయితే పచ్చి కొబ్బరిని వేసుకోండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఇలాచీ పౌడర్, వేయించిన డ్రై ఫ్రూట్స్ని వేసి కలుపుకోవాలి. చూసారా ఎంత సింపులో దీన్ని చేసుకోవడం. మీరు కూడా పక్కా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేయండి.